మీ పేరండి?
సుధారాణి అండి.
సుధారాణి గారు రెగ్యులర్గా వస్తుంటారా ఆలయానికి?
రెగ్యులర్గా రాము కానీ వీక్లీ వస్తాం.
ఓకే. ఎలా అనిపిస్తూ ఉంటుంది?
ఎందుకంటే ఈ దేవుణ్ణి నమ్మి మేము ఒక ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది. మా జీవితంలో చాలా అద్భుతాలు చేశాడు.
హుహు.
ముగ్గురు బాయ్స్ని ఇచ్చాడు నాకు.
ముగ్గురు పిల్లలు, మగ పిల్లలు.
ముగ్గురు బాయ్సే, అదే పెద్ద సాక్ష్యం నా జీవితంలో మారవడం అంటే.
హ్మ్. హ్మ్. మీరు అబ్బాయిలే కావాలని మొక్కుకున్నారా?
అదే అబ్బాయిలనే మొక్కుకున్నాను, షిర్డీకి వస్తానన్నాను, అలాగే ఇచ్చాడు. వన్ ఇచ్చాడు, టూ ఇచ్చాడు, థర్డ్ కూడా ఇచ్చాడు. అలా మూడు సార్లు షిర్డీకి వెళ్ళేసి వచ్చాము. మా జీవితంలో చేసినవన్నీ మేము ఇతరులకు కూడా చెప్తాము.
హ్మ్.
బాబాని నమ్మండి, బాబా నిజంగా మన మాట వింటాడు, మనం అనుకున్నది ఇస్తాడు. కానీ నమ్మకం ఉండాలి, వెయిట్ చేయాలి, ఇస్తాడు హండ్రెడ్ పర్సెంట్.
హ్మ్.
కానీ ఆయనను ప్రేమించాలి, మనం నమ్మకంగా ప్రేమించాలి. బాబా ఇస్తాడనే నమ్మకం ఖచ్చితంగా ఉంటే లేట్ అయినా కూడా కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాడు.
మీరు ఇక్కడేనా అండి ప్రాపరా? రెగ్యులర్‌గా ఈ టెంపుల్‌కే వస్తారా?
ప్రాపర్ ఇక్కడే, ఇక్కడే ప్రాపర్.
ఓకే.
ప్రస్తుతానికి మేము ఇక్కడే ఉండేవాళ్ళము. ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మళ్ళీ షిఫ్ట్ అయ్యాము. పిల్లల స్కూల్ కోసం ఎస్ఆర్ నగర్ వెళ్ళాం. అక్కడ నుంచి కూడా బైక్ మీద వచ్చి దర్శనం చేసుకొని లంచ్ చేసి వెళ్తాము.
వచ్చి దర్శనం అయితే కంపల్సరీ ఎవ్రీ వీక్ చేసుకోవాల్సిందే.
కంపల్సరీ నా ప్రాబ్లమ్స్ ప్రతి ఏ ఉన్నా బాబాతో షేర్ చేసుకుంటాను, ఎందుకంటే ఆయన సాల్వ్ చేస్తాడు కాబట్టి.
నమ్ చేస్తాడని నమ్మకం ఉంది.
నమ్మకం వచ్చేసింది. ఇంకా మనుషులతో చెప్పడం కంటే బాబాకు చెప్పుకోవడం బెస్ట్ కదండి. ఎందుకంటే ఆల్రెడీ నాకు ముగ్గురు బాయ్స్ని ఇచ్చినప్పుడు, అంత పెద్ద గిఫ్ట్ ఇచ్చినప్పుడు ఇంకా చిన్నవి చేయడానికి నమ్మకం ఎలా ఉంటుంది?
హ్మ్.
సో ఇక లైఫ్ లాంగ్ బాబాకి నీ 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 మీద ఉంటాను బాబా, బతికినంత కాలం నిన్ను నమ్ముకుంటాను, నాకు ఏ ప్రాబ్లం వచ్చినా నీకు చెప్పుకుంటాను అని ప్రతి ఒక్క చిన్న విషయం కానీ బాబాకి చెప్తాను.
మీకే అంకితం చేస్తారు.
లేట్ అయినా పర్లేదు కానీ చేస్తాడు, హండ్రెడ్ పర్సెంట్ చేస్తాడు.
ఓకే. ఆహ్, ఎప్పుడైనా ఎందుకింత లేట్ చేస్తున్నావు బాబా అని అనుకున్నారా?
ఒకసారి కోపం వస్తుంది, మనసులో తిట్టుకుంటాను, కానీ దానికి ఏదో కారణం ఉండొచ్చు అని మళ్ళీ కూల్ అవుతాను.
ఓకే.
మళ్ళీ ఫైనల్గా అయితే చేస్తాడు.
ఫైనల్‌గా అయితే చేస్తారు.
ఒకవేళ అది రాంగ్ అయితే చెయ్యడు, మళ్ళీ మళ్ళీ అది రైట్ ఏదైనా ఉంటే మళ్ళీ అది మనకు చూపిస్తాడు.
హ్మ్.
అలా మేమే అర్థం చేసుకో, ఓహో ఇది రాంగ్ ఏమో, అందుకే బాబా చేయలేడేమో, వెయిట్ చేయమన్నాడేమో అని.
రాంగ్ అంటే తర్వాత మీరే అర్థం చేసుకుంటారా ఇంకా?
కానీ మనకి మంచి రూట్లోనే తీసుకెళ్తాడు బాబా, రాంగ్ రూట్లోనైతే తీసుకెళ్ళాడు.
ఓకే.
ఇప్పటికి మేము ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ షిరిడీకి వెళ్ళాము.
హ్మ్. హ్మ్.
మా లైఫ్ అయితే చాలా మార్చేశాడు. చెప్తున్నాను కానీ ముగ్గురు బాయ్స్ అండి, ఎవరు నమ్మట్లేరు అసలు. ఒక్కరిని ఇవ్వడమే ఈ రోజుల్లో నమ్మకం లేదంటే మీకు కంటిన్యూ త్రీ అట్లా ఇచ్చిరంటే మేము అలా నమ్మాము, అలా ఇచ్చాడు మాకు.
Thank you. Thank you so much అండి. మీకు
మేమైతే చాలా హ్యాపీగా ఉన్నామండి. బాబా గుడికి వస్తే మటుకు మాకు ఎంత హాయిగా ప్రశాంతంగా ఉంటుందంటే.
మీ పిల్లలు కూడా వస్తూ ఉంటారా రెగ్యులర్‌గా?
మా పిల్లలకి హాలిడే ఉన్నప్పుడు, మొన్న దాకా సమ్మర్ హాలిడేస్ ఉంటాయి కదా, వాళ్ళని కూడా తీసుకొచ్చాను. అందులో ఒక పెద్ద బాబుకి బాబా పేరే పెట్టాను, దత్తసాయి.
ఆహా! ఓకే. ఇంట్లో కూడా పూజలు చేస్తూ ఉంటారా?
ఇంట్లో వీక్లీ పూజ చేస్తాము.
హ్మ్.
వన్ ఇయర్కి టూ ఇయర్స్కి షిర్డీకి వెళ్తాము.
హ్మ్.
ఇక మన జీవితంలో అనుకున్నది చేసినట్టు వెళ్ళాలి కదా కంపల్సరీ. ఇప్పుడు మనం ఒక గిఫ్ట్ అడుగుతాము, ఆ గిఫ్ట్ ఇచ్చినప్పుడు బాబాకి వెళ్ళి బ్లెస్ విషెస్ చెప్పుకోవాలి కదా, Thank you అని.
హ్మ్. అలాగే.
వెళ్తాం.
Thank you so much అండి. ఇంకా మీకు ఇలానే మంచి జరగాలి అనుకుంటున్నాను.
కానీ ఈ టెంపుల్లో మటుకు ఉంది, ఏదో మ్యాజిక్ ఉంది.
ఓకే.
అందుకే మేము ఎంత లాంగ్ వెళ్ళినా కూడా ఇక్కడికి వస్తాం. ఇక్కడ చుట్టుపక్కల చాలా ఆ, ఇక్కడ చుట్టుపక్కల ఉన్నాయి టెంపుల్స్.
దగ్గరికి లాగేసుకుంటున్నాడంటారా?
ఇప్పుడు ఎస్ఆర్ నగర్లో కూడా ఉంది బాబా టెంపుల్. కానీ ఇక్కడ ఏదో ఒక పవర్ ఉంది అనే ఒక నమ్మకం.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడే మేము మ్యారీడ్ అయింది, మాకు ఇక్కడే ముగ్గురు పిల్లలు పుట్టారు. అంటే ఉంటుంది కదా వారికి ఏదో ఇన్ఫెక్షన్.
హ్మ్.
ఈ ఈ దేవుడి దగ్గరికి వచ్చి ఏదో కోరిక కోరితే కోరిక తీరుతుంది కదా అని నమ్మకం.
Okay. Thank you so much అండి.